Hello my dear viewers, I am V R Political Review. మన గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడప్పుడు, అంటే ఎప్పుడూ అనుకోండి, కొత్త కొత్త పదాలు తయారు చేస్తూ ఉంటారు. అదే మాయాబజార్లో ఘటోత్కచుడు తయారు చేసినట్లుగా అని అనుకోవాలి మనం. అదే కొన్నాళ్లకు ముందు దోమల మీద దండయాత్ర అన్నాడు. ఎంత అద్భుతంగా ఉంది చూడండి పదం. ఆ తర్వాత మొన్న ఎన్నికలప్పుడు సంపద సృష్టి చేస్తాను అన్నారు. అది ఇంకా వండర్స్ అనుకోండి. ఇక ఆ మధ్యలో కొన్నాళ్ళు గెలిచిన తర్వాత డ్రోన్ సిటీల నిర్మాణము అన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా టోటల్ అమరావతి నిర్మాణానికి ఒక అందమైన పేరు పెట్టారు. అదే సెల్ఫ్ ఫైనాన్స్ ప్రోగ్రామ్ అట. ఎంత సెల్ఫ్ లేకపోతే అంత అందమైన పేర్లు పెట్టగలం. పెద్దలు గౌరవనీయులు ఆయన అగౌరవపరచాలని కాదు, కానీ యూత్లో ఒక చైతన్యాన్ని క్రియేట్ చేయడం అనేది ఈ వయసులో కూడా ఆయనకి అంత స్పిరిట్ ఉందంటే గొప్ప విషయమే. దీన్ని వెటకారంగానో వ్యంగ్యంగానో అనుకోవద్దండి. సంపద సృష్టి అనేది ఎంత గొప్ప పదం, అదేవిధంగా సెల్ఫ్ ప్రోగ్రామ్ అంటే ఇంకెంత గొప్ప పదం. ఇటువంటి గొప్ప పదాలతో మోటివేట్ చేయడం అనేది అందరికీ సాధ్యం కాదు కదా.